Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో వల్లి దొంగతనానికి మరి సిద్ధపడి ఘోరమైన తప్పిదం చేసిందా? మరి ఇదే దొంగతనాన్ని చేస్తూ రామరాజు కంట పడిపోయిందా? వల్లి ఆనందరావు చేస్తున్న పాపానికి అతిపెద్ద శిక్ష పడనుందా? అసలు ఏం జరిగింది? మరి ఖచ్చితంగా దొంగతనం చేయడం పాపం కాబట్టి వల్లికి తగిన బుద్ధి రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా నర్మదా సాగర్ రోడ్డు మీద మరి అలా వేరే ఆవిడతో గొడవ పడుతూ ఉండగా నర్మదకి బాగా నవ్వొస్తుంది. ఇంకా గబగబ వెళ్ళిపోతూ ఉంటే సాగర్ వెనకాలే వస్తూ బండెక్కు నర్మదా బండెక్కు అని చెప్పేసి అంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ బండి ఎక్కిన తర్వాత నర్మద ఇంకా నవ్వు ఆపుకోలేకపోతూ ఉంటుంది. బాగానే జరిగిందిలే, నువ్వు చేసిన పనికి ఇలాగే జరగాలి, లేకపోతే భార్యనేమో పట్టించుకోకుండా ఇప్పుడు నీకు ఇష్టం వచ్చినప్పుడు మాత్రం నువ్వు చెప్పంగానే మారిపోవాలా అని చెప్పేసి అంటుంది. ఏంటి నర్మదా, ఏదో ఏదో ఇన్ని పెళ్ళైన తర్వాత మా నాన్న కారణంగా నీ మీద ఎంత కొంచెం కోపం చూపించానే అనుకో, మరి ఇంతగా ఆడుకోవాలా, ఇంకెప్పుడు అలా చెయ్యనులేవే, నీకు దండం పెడతానే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా రా దారికి, లేకపోతే పెద్ద బెట్టు చేసావుగా. నేను ఆ రోజున సాగర్ సాగర్ అని చెప్పి రోడ్డు మీద పిలుస్తుంటే అసలు ముఖం కూడా చూడకుండా తిప్పుకుంటూ వెళ్ళిపోయావు. ఇప్పుడు మాత్రం నేను మాత్రం వెళ్ళిపోతుంటే నా వెనకాల వెనకాల వస్తున్నావు అని చెప్పానంగానే గుంజీలు తీయమంటావా చెప్పు, ఇప్పుడే ఇక్కడ ఈ రోడ్డు మీద తీస్తాను అని చెప్పేసి అంటాడు. వదిలే మహాన్ బావా, నేనైతే గుంజీలు తీపిస్తే మళ్ళా నా మీద మళ్ళీ ఇంకా వేరే పెట్టుకోవడానికా అని చెప్పేసి అంటుంది. సరే నన్ను క్షమించేస్తావా అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే సర్లే క్షమిస్తున్నాను అని చెప్పేసి అంటుంది నర్మద. హే నర్మద నర్మద నవ్వింది, నన్ను క్షమించేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు సాగర్. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం వంట చేస్తూ ఉంటుంది. ఇంకా అలా వంట చేస్తూ ఉండగా ఆనందరావు చెప్పిన విషయాలన్నీ గుర్తొచ్చి, నిజమే కదా, 10 లక్షలు ఇప్పటికిప్పుడు అల్లుడి గారికి ఎలా తీసుకొచ్చి ఇస్తాము, ఇవ్వలేము. అందుకని అమ్మాయికి చెప్పినట్టుగా తాళాలు దగ్గరుంటాయి కాబట్టి ఆయన దొంగతనం చేద్దామని చెప్పారు. దొంగతనం చేసి ఆ డబ్బు అల్లుడి గారికి ఇచ్చేసి ఇంకా మళ్ళా వాళ్ళతో గొడవ లేకుండా చేతులు దులిపేసుకోవాలి. ఎలాగైనా వల్లి ఓ కంగారు పడుతుంది, కానీ ఇదే మంచి మార్గం. ఏదో రకంగా ఆయన గారు చెప్పారు, చేసేయడమే మంచిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మళ్ళా అనుకుంటుంది, అమ్మో దొంగతనం అంటే మాటలా, అది ఆ రామరాజు సింహం లాంటి రామరాజు గారి ఇంట్లో ఒకసారి ఆ ఇంట్లోకి చొరబడ్డాము అంటే రావడం అనేది బ్రహ్మరాతే అనుకోవాలి. అయినా ఈయన ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఆ ఇంటికి దొంగతనానికి వెళ్తానంటున్నాడు ఏంటి, అసలు ఏం జరగబోతుంది, కూతురు జీవితం నిలబెడతానా లేకపోతే పూర్తిగా బోల్తా కొట్టేస్తుందా, తల్లి ఏంటమ్మా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది భాగ్యం. ఇంకా అప్పుడే ఆనందరావు వచ్చి, ఆవిడ గారండి అన్నం పెట్టండి అని చెప్పి అనగానే, ఏంటి కూతురు రాగానే కూతురికి ఒక దిక్కుమాలిన ఐడియా చెప్పారు, ఇంట్లో డబ్బు దొంగతనం చేసి కొట్టేద్దామని. అది ఇప్పుడు నాకు నిద్ర పట్టకుండా కంటి కునుకు లేకుండా చేస్తుంది నువ్వు చేసిన పని. అయినా ఇదేంటండి ఇప్పటి వరకు లేని వ్యవహారం కొత్తగా ఇప్పుడు పెట్టారేంటి? ఎప్పుడు మనం ఎంతో అంత మోసాలు చేశాం కానీ ఇలా డైరెక్ట్గా దొంగతనానికి దిగలేదు. ఇప్పుడేమో కూతురింట్లోనే దొంగతనం చేయాలని చెప్పి చెప్పారు. నాకెందుకో అస్సలు మింగుడు పడట్లేదు విషయం. ఎటు చూసినా కానీ తప్పు చేస్తున్నామా అని బాధ కలుగుతుంది. చూడావిడ గారండి, తప్పు చేస్తున్నాం అనుకుంటున్నారా? అలా అయితే నీ కూతుర్ని గెంటేస్తాడు అల్లుడు, వాటికి సరిపోతుందా? అప్పుడు మీరు బాగానే ఉంటారా అని చెప్పి అనగానే, లేదు లేదు, నా కూతురు జీవితం బాగుండాలి, నా కూతురు అత్తగారింట్లో ఆనందంగా కాపురం చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది. మరి అదేనండి, అలా కావాలి అనుకున్నప్పుడు కొన్ని చెయ్యాలి. నాకేమన్నా పుడుతూ పుడుతూ దొంగతనం అలవాటా? నేను కూతురు కోసం ఒప్పుకున్నాను కదా చేస్తానని, మీరు కూడా దానికి కోఆపరేట్ చేయండి ఇంత. అప్పుడు డబ్బులు మన చేతికి వచ్చాక అప్పుడు పిల్ల జీవితం చాలా బాగుంటుంది. అదే బయట వాళ్ళ ఇంటికి ఏమి వెయ్యట్లేదు కదా కన్నం, సొంత మన మన వియ్యంకుడి ఇంట్లోనే కదా అంటే, అవునండి అవునండి, నా బాధ కూడా అదే, సొంత ఇంట్లో కన్నం వేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఆలోచన లేదు పాలోచన లేదు, చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిపోవడమే. మనకి కూతురు జీవితం బాగుండాలి అంటే మనకి డబ్బు కావాలి, డబ్బు కావాలి అంటే ఖచ్చితంగా అది రామరాజు గారి ఇంట్లో నుంచే వీలు పడుతుంది, బయటకు మనకు తెలియదు కదా అని చెప్పేసి ఇంకా భాగ్యానికి ధైర్యం చెప్తూ ఉంటాడు ఆనందరావు. చూడు భాగ్యం, నువ్వు మాత్రం ఏం బాధపడకు, నేను కూతురు జీవితాన్ని సెట్ చేస్తాగా. 10 లక్షలు తీసుకొచ్చి పువ్వుల్లో పెట్టి అల్లుడు గారికి ఇచ్చేద్దాం. మనం ఆ డబ్బు కొట్టిన డబ్బు మనమేం తినేయట్లేదు కదా, అల్లుడు గారికి ఇచ్చేయడానికే కదా అని చెప్పేసి అనగానే ఏమో అని చెప్పి భాగ్యం కొంచెం అయోమయ పరిస్థితుల్లోనే ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి రామరాజు అన్న మాటలకి గుక్కపట్టి వెక్కి వెక్కి వేడుస్తున్న వేదవతిని చూసి నర్మదా ప్రేమ దగ్గరకు వస్తారు అత్తయ్య అనుకుంటూ. ఇంకా వెంటనే చూసారా చూసారా ఆయన ఎలా మాట్లాడుతున్నారు, అసలు నేను 25 ఏళ్లుగా ఆయనే ప్రాణం ఆయనే లోకం అనుకుంటూ నేను బ్రతికేస్తున్నాను. అలాంటిది మొన్న కూడా నా దగ్గర నుంచి తాళాలు తీసుకుని పెద్ద కోడలు వల్లికి ఇచ్చినప్పుడు కూడా మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి నేను ఏ రోజు అడగలేదు. అయినా ఆయన ఇంకా నా మీద అక్కసు కక్కుతున్నారు. అంటే అంటానంటారు కానీ నేను చేసిన తప్పేమైనా ఉందా నర్మదా అని చెప్పేసి అనగానే, చూడండి అత్తయ్య, మీరు ఏ తప్పు చేయలేదు, పాపం మీరు కల్మషం లేని మనుషులు, మీరు ఇలా ఏడుస్తూ ఉంటే ఏం బాగాలేదు, ప్లీజ్ అత్తయ్య ఏడవకండి అని చెప్పేసి అంటుంది. అవునత్త, అలా ఏడుస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది, దయచేసి ఏడవకండి అత్త అనగానే, ఎలా ఏడవకుండా ఉంటానే, ఆయన అంత మాటలు కరువైపోయాయంట నాతో మాట్లాడటానికి, నేను మనిషిని మారిపోయానంట, నేను ఏం మారిపోయాను, నేనేం చేశాను చెప్పు అని చెప్పేసి అనగానే, మామయ్య ఏదో టెన్షన్లో అలా అనుంటారులే అత్తయ్య, మామయ్య చాలా మంచివారు, మీరంటే చాలా ఇష్టం, మీరు అలా భయపడకండి, బాధపడకండి, ఆయనలో మార్పు వస్తుంది, కాకపోతే మార్పు రావడానికి మీరే ఎదురు చూడాలి, ఇలా బాధపడుతూ కూర్చోకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏం చేయనే, అంతా నా తలరాత, ఏరి కోరి చేసుకున్నాను కదా, చేసుకున్నానని చెప్పి ఇలాంటి శిక్షలు వేస్తారా? అసలు నేను ఆయన అంటే ఎంతో ప్రేమగా, ఆయన నాతో మాట్లాడకపోయినా నేను ఏం చేయకపోయినా రండి కూర్చోండి అని చెప్పేసి వెనకాల వెనకాల వెళ్తున్నాను కదా, అందుకే ఆయనకంతా మరీ చులకనైపోయానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అలాగే అసలు ఏ అత్తగారికైనా తల తీసేసిన పని ఏంటో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఏంటత్తా? అదే ఇంటి పెత్తనం నేను బ్రతికుండగా నా తర్వాత నా కోడలికి రావాలనుకుంటారు కానీ నేను ఉండంగానే నా చేతుల్లోంచి తీసుకుని వల్లీకి ఇచ్చారు, అది నాకు ఎంత తల తీసినట్టు ఉంటుంది, ఇంటి పెత్తనం నా చేతిలో నుంచి నా కోడలికి ఇవ్వటం ఏంటి అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటుంది వేదవతి.
ఇంకా నర్మదా ప్రేమ వేదవతిని మనసు మార్చడానికి అలాగే ఏడుపుని తీసేసి నవ్వించడానికి చాలా వరకు ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ మాట్లాడుతున్నప్పుడు వేదవతికి కొంచెం మనసు మారి కొంచెం నవ్వొస్తుంది. ఇంకా వెంటనే నవ్వుతుంది. అత్తయ్య గారు చిన్నపిల్లలు లాంటి వారు, మనం ఏం చెప్తే అదే చేస్తారు పాపం అని చెప్పేసి, అత్తయ్య ఈ ఐస్ క్రీమ్ తినండి అత్తయ్య అని చెప్పేసి ప్రేమ ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి ఇస్తుంది. వద్దే నాకొద్దు అని చెప్పానంగానే, చూడండి అత్త ఇప్పటికే వేడిగా అయిపోయారు మనిషి, కూల్ కూల్గా తినాలి అంటే చల్లబడతారు, తినండి అని చెప్పేసి దగ్గరుండి ఇవ్వంగానే తింటూ, అవునే చాలా బాగుంది, ఇది ఇంట్లో ఎప్పుడు మేము తీసుకురాలేదు, ఎవరు తెచ్చారు అని చెప్పేసి అంటుంది. అత్త ధీరజ్ తెచ్చాడు. అవునా, నా కొడుకు తెచ్చాడా అని చెప్పేసి అంటుంది. అవును నాకు ఇష్టమని ధీరజే తీసుకొచ్చాడు. అంటే నీతో ధీరజ్ బాగానే ఉంటున్నాడా, నీతో మాట్లాడుతున్నాడా? వాడు ఆ మధ్యన నీ మీద బాగా కోపం పెట్టుకున్నాడు కదా, వాళ్ళ నాన్నకి చెప్పకుండా డ్యూటీకి వెళ్ళావని అనగానే, అది ఎప్పుడో అయిపోయిందత్తా, మీ అబ్బాయిలు చాలా మంచి మనస్తత్వం, అచ్చం మామయ్య గారి లాగానే అనగానే, అవునే నా కొడుకులు చాలా మంచివాళ్ళు, నా భర్త మంచివాళ్లే, కానీ పరిస్థితులే ఒక్కోసారి ఇలా తారుమారయ్యి నాకు బాధను మిగులుస్తున్నాయి అని చెప్పేసి వేదవతి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే వల్లి వస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ అత్తగారితో ఐస్ క్రీమ్ తింటూ మాట్లాడుతూ ఉంటే సైడ్ నుంచి చూసి ఇంకా మళ్ళా అత్తకు బాగా దగ్గరైపోయారు, కానీ నా దగ్గర నటిస్తున్నారు. వీళ్ళ ముగ్గురు ఏకమైపోయి నేనేదో మాట్లాడుతున్నప్పుడేమో గొడవ పడుతున్నట్టు చేస్తున్నారు, నాకు దొరికిపోయారుగా అని చెప్పేసి అనుకుంటుంది. అయినా వీళ్ళు మాట్లాడుకుంటే ఎంత, మాట్లాడుకోపోతే ఎంత, నా టార్గెట్ అంతా 10 లక్షల మీదే. నాన్న మరి నాకు భరోసా ఇచ్చాడు, డబ్బులు రాత్రికే వచ్చి దొంగతనం చేస్తానునని. ఆ దొంగతనం చేయడానికి నాన్న వస్తే ఒకవేళ నిజంగానే నేను దొరికిపోతే నా పరిస్థితి ఏంటి? మరి నాన్న అలా ఎందుకు చెప్పారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. చెయ్యాలంటే చేతులు వణికిపోతున్నాయి. అసలు డబ్బులు ఏమున్నాయి, ఎంతున్నాయి అని చెప్పేసి ఒక ఆలోచన వస్తుంది వల్లీకి. వెళ్ళి అల్మరా తలుపులు తీసి ఒకసారి చూస్తాను, అల్మరాలో ఏమున్నాయో ఎంత డబ్బుందో తెలియదు కదా, చూసి తెలుసుకుంటాను అని చెప్పేసి నెమ్మదిగా ఇంక ఇంట్లోకి వచ్చేస్తుంది. రావడంతోనే ఇంకా తన మనసంతా ఎప్పుడు నాన్న వస్తారా, ఎప్పుడు డబ్బులు కొట్టేస్తారా, ఎప్పుడు 10 లక్షలు చేజిక్కించుకుంటారా అన్న దానిలోనే ఉంటుంది వల్లి మనస్తత్వం అంతా. ఇంకా ఇదిలా ఉండగా భద్రావతి ఇంకా సేనాపతితో మాట్లాడుతూ ఉంటుంది. అరే తమ్ముడు అనంగానే ఏంట్రా అని చెప్పేసి అంటాడు. అదేరా రాబోయేది వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అంటే మన ఆడపిల్లలకి మన దగ్గరున్న నగలన్నీ అలంకరించి అమ్మవారికి నగలు అలంకరించి ఎంతో గొప్పగా చేసుకునే వ్రతం. అలా ప్రతి సంవత్సరం చేసుకుంటాం కదక్కా అని చెప్పి అనగానే చేసుకుంటాం రా తమ్ముడు, కానీ ఈ సంవత్సరం మన ముద్దుల గారాల పట్టి ఆ ప్రేమ మన ఇంట్లో లేకుండా వెళ్ళిపోయింది. దాని నగలన్నీ మన ఇంట్లో ఉండిపోయాయి. ఇప్పుడు రాబోయే వరలక్ష్మి వ్రతానికి ఆ ఇద్దరు కోడళ్ళు వాళ్ళ పుట్టింటి ఇచ్చిన నగలతో ముస్తాబై అందంగా తయారవుతారు. మన కూతురే, మన బిడ్డే ఏ నగా నట్రా లేకుండా అలా అనామకురాల్లాగా వాళ్ళ దగ్గర ఉంటుంది అని నా మనసంతా బాధపడుతుందిరా అనంగానే, అవునక్క, ఒక్కగానొక్క బిడ్డ, దాని జీవితం ఎలా తారుమారు అవుతుందని కల్లో కూడా ఊహించలేదు. దానికి ఓ పక్కన కష్టం, మరొక పక్కన దుఃఖం అన్నట్టుగా ఉంది. దాని నగలన్నీ తీసుకొచ్చి ఇచ్చేయమని చెప్పి తీసుకున్నది మనమే కదా అనంగానే, మనమే తీసుకున్నామనుకో, కానీ వ్రతం రోజున వెళ్ళి తన నగలను దానికి ఇచ్చేసేయండి అని చెప్పేసి అంటుంది. ఏంటక్క పొరపాటున కూడా ఆ రామరాజుకి బతికుండగా ఇవి నగలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడానికి అవకాశమే ఉండదు అనగానే, ఏరా నీ కూతురు కంటే నీకేం ఎక్కువ అని చెప్పేసి అంటుంది. నా కూతురు కంటే నాకు ఏది ఎక్కువ కాదు, కానీ వాళ్ళు చేసిన తప్పిదాలు చూస్తూ ఉంటే చాలా భయానకంగా అనిపిస్తుంది. అందుకే మనం ఏ విషయంలో చొరవ తీసుకోలేము అని చెప్పేసి అంటాడు. రామరాజు రైస్ మిల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే తిరుపతి వచ్చి, ఏంటి బావా భోజనంకి వెళ్ళొచ్చినప్పటి నుంచి అలా సైలెంట్ అయిపోయావేంటి, ఏమైంది, మళ్ళా గొడవ జరిగిందా, మళ్ళా ఏమన్నా అయిందా అని చెప్పేసి గుచ్చి గుచ్చి అడుగుతాడు తిరుపతి. ఇంకా వెంటనే రామరాజు, అవునరా నేను మీ అక్కని బాధ పెట్టానా, నా ప్రమేయం లేకుండానే బాధ పెడుతున్నానా అని చెప్పేసి అనిపిస్తుంది. చచ్చా నువ్వెందుకు బావా అక్కని బాధ పెడతావు, నువ్వు చాలా మంచివాడివి, నువ్వంటే అక్కకి ప్రాణం, అక్కంటే నీకు ప్రాణం, అలా ఎందుకు అనుకుంటున్నావు అనగానే, లేదురా నా మాటల ద్వారానో చేతుల ద్వారానో బుజ్జమ్మకి ఏదో రకంగా కష్టం కలిగిస్తున్నాను అనిపిస్తుంది. బుజ్జమ్మ ఇవాళ ఏడ్చిన ఏడుపుకి నా గుండెలు రగిలిపోయాయి. కానీ బుజ్జమ్మ చేసిన తప్పుని అంగీకరించలేకపోతున్నాను. బుజ్జమ్మ నాకు తెలియకుండా ఏ పని చేయదు, కానీ తెలిసి తెలిసి అలా చేసింది. అందుకే నా బాధ అంతా. కానీ ఈ రోజున పాపం మీ అక్క అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే చూడలేకపోయాను. కానీ చేసేదేమి లేక అక్కడి నుంచి వచ్చేసాను అని చెప్పేసి అంటాడు. ఎంత పని చేసావు బావా, అక్క అలా గుక్కపట్టి ఏడుస్తుంటే ఊరుకో బుజ్జమ్మ, నీకు నేనున్నానని చెప్పి భరోసా ఇవ్వాలి కదా, అలా మీరు ఎప్పుడు ఇస్తారు కదా, ఈ విషయంలో ఎందుకు వెనకడుగు వేశారు అని చెప్పేసి అడుగుతాడు ఇంకా తిరుపతి. బావా, ఈ రోజున అదే ఆ రామిశెట్టి వారు ఉన్నారు కదా, వాళ్ళు మనకి ఇవ్వాల్సిన పాత బాకీ మొత్తం బ్యాంకులో వేస్తా అన్నారు. ఎందుకు టైం అయిపోయిందంట, మరి క్యాష్ ఇచ్చేస్తానంటున్నారు, తీసుకోమంటావా అని చెప్పి అనగానే, ఏముందిరా తీసుకో, రేపు పొద్దునే బ్యాంకులో వేసుకుంటాం కదా, ఎప్పుడైనా డబ్బులు వస్తాయంటే ఎవరైనా వద్దనంటారట్రా, లక్ష్మీదేవి ఇంటికి వస్తుంటే క్యాష్ తీసేసుకో అని చెప్పేసి అనగానే ఇంకా తిరుపతి, హలో సార్, మా బావ డబ్బులు తీసుకొచ్చి ఇమ్మన్నారు అని చెప్పి అనగానే సరే అనండి అని చెప్పి ఇంకా డబ్బు తీసుకుని బయలుదేరతారు. ఇంకా ఇది ఇలా ఉండగా చందుకి మరి తన 10 లక్షల విషయంలో చాలా కంగారుగా ఉంటుంది. పాపం ధీరజ్ సాగర్లు అడిగినా కానీ తనది విషయం చెప్పకుండా తానే సాల్వ్ చేసుకుంటానని చెప్పి నరక యాతన పడుతూ ఉన్నాడు. అందుకని ఎన్నిసార్లు అడిగినా వల్లి రావటం లేదు పుట్టింటికి వెళ్ళడానికి. అందుకే ఈరోజు ఆఫీస్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నేనైనా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ డబ్బులు ఎలాగైనా వసూలు చేయడానికి వెళ్ళాలి. ఈ విషయం వల్లికి చెప్పి చూస్తాను. ఒకవేళ వల్లి రాకపోతే ఆఫీస్ నుంచి నేనే ఇటు నుంచి ఇటు వెళ్ళి ఎలాగైనా సరే ఆ డబ్బు తీసుకొచ్చి ఆ సేటు గారి మొహాన్ని కొట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సాయంత్రం ఎప్పుడవుతుందా, ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత వెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి బావ ఏం చేస్తున్నారు, ఎందుకంటే ఆయన చాలా టెన్షన్ పడ్డారు కాబట్టి ఆయనకి ఒక ఆనందమైన విషయం చెప్పాలా అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఇంకా ఫోను రింగ్ అయ్యేసరికి వెంటనే లిఫ్ట్ చేస్తాడు చందు. చెప్పు వల్లి, ఆఫీస్లో ఉన్నాగా ఎప్పుడు ఫోన్ చేయు కదా, ఫోన్ చేసావేంటి అనగానే, హస్ బాబాయ్ హస్ బాబాయ్, ఏంటండి మీరు ఆఫీస్లో ఉంటే ఫోన్ మాట్లాడడానికి ఏమైంది, అయినా భార్య ప్రేమగా ఫోన్ చేస్తే ఎందుకు చేసావని ఎవరైనా అడుగుతారా? మీరేంటండి ఇలా ఉన్నారు అనగానే, చూడు వల్లి, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లో ఉంటాను, తర్వాత ఇంటికి వస్తాను, నీ కళ్ళ ముందే ఉంటాను, ఈ లోపల నీకేమవుతుంది చెప్పు అనగానే, అలా ఎలా అంటారండి, క్షణం మనది కాదు, ఇలా కళ్ళు తెరిస్తే కళ్ళు మూస్తే ఏం జరుగుతుందో చెప్పలేము. ఏదో ఊరికినే ఏం తిన్నారా తాగారా అని ఫోన్ చేద్దామని చేశాను, ఇలా ఎగిరెగిరి పడతారని అసలు అనుకోలేదు. అవును వల్లి, నా టెన్షన్లు నాకు బోలెడనున్నాయి, ఆఫీస్లో టార్గెట్లుంటాయి, అవి చెయ్యకపోతే చాలా ఘోరంగా ఉంటుంది. అదంతా పక్కన పెడితే ఇప్పుడు ఈ 10 లక్షల మ్యాటరు నా తల మీద తాండవిస్తోంది. దాన్ని శాంతించాలి అంటే డబ్బు కావాలి. డబ్బు ఎట్టి పరిస్థితుల్లో మీ అమ్మ నాన్నని రేపు తీసుకురమ్మని చెప్పు అనగానే, అది చెప్దామని చెప్పాను బావా, అసలు వినిపించుకోవే, ఏం చెప్తానో చూడు అని చెప్పి అనగానే, చెప్పు వల్లి, డబ్బు కంటే ఇంకా మించింది ఏముంది చెప్పు అనగానే, అదే కదా మా అమ్మ నాన్నకి ఎవరో ఫైనాన్సర్లు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసారట, ఆ డబ్బులు నీకు ఎలాగైనా 10 లక్షలు తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తామన్నారు, మనకు సంతోషమే కదా అని చెప్పేసి అంటుంది. ఎంత మంచి వార్త చెప్పావు వల్లి, ఆ డబ్బులు ఇస్తే నా నెత్తిన పాలు పోసిన వాళ్ళు అవుతారు అని చెప్పి అనగానే, కంగారు టెన్షన్ పడకు బావా, ఖచ్చితంగా ఇంటికి రా, వచ్చిన తర్వాత నీకు రెండో రోజే మనం వెళ్ళి డబ్బులు తెచ్చుకోవచ్చు, ఏమంటావు అనగానే, చూడు వల్లి, నోట్లో పంచదార పోసినంత గుడ్ న్యూస్ చెప్పావు, నేనేమంటాను అని చెప్పి, సరే ఆఫీస్ అయినాక త్వరగా వచ్చే బా వచ్చే బా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఊకొడతాడు ఇంకా చందు. ఇంకా ఇదిలా ఉండగా తిరుపతి ఆ డబ్బులు తీసుకుని, ఇంకా బావా మనం ఈ డబ్బుల్ని రేపు మార్నింగు బ్యాంక్లో వేయాలి కాబట్టి ఇంటికి తీసుకెళ్ళిపోమంటావా అని చెప్పాను. కానీ అవునరా, ప్యాక్ చేసి రేపు మార్నింగ్ పొద్దున్నే నువ్వు బ్యాంక్కి వెళ్ళి డబ్బులు డిపాజిట్ చేయదు కానీ ఇవి ఇప్పుడు బీరువాలో పెట్టుకోవడం మంచిది, రైస్ మిల్లో పెట్టొద్దు, వెళ్ళేటప్పుడు అవి తీసుకుని బయలుదేరు అని చెప్పేసి అంటాడు. సరే బావా అని చెప్పేసి అంటాడు తిరుపతి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి చందుతో, ఖచ్చితంగా డబ్బులు రేపు మా నాన్న మీకు ఇచ్చేస్తారు, మీరు ఎటువంటి దీంట్లో సంకోచం వద్దు, నిజమే చెప్తున్నావా వల్లి అనగానే, నిజమే చెప్తున్నాను బా, నా మాట నమ్ము, ఇన్నిసార్లు నేను నిన్న మా ఇంటికి వెళ్ళాను, నీ బాధంతా చెప్పాను, మా నాన్న రేపు ఎట్టి పరిస్థితుల్లో నీ డబ్బులు ఇచ్చేస్తానని చెప్పారు, పోనీలే వల్లి అని చెప్పేసి ఇంకా సంతోషపడతాడు చందు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి అందరూ ఇంటికి చేరతారు.
ఇంకా అదేవిధంగా ధీరజ్, ప్రేమ, ఇటు నర్మదా, సాగర్ ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారనమాట. ఇంకా వల్లి మాత్రం చాలా టెన్షన్తో రాత్రికి ఏం జరుగుతుందా అని ఉత్కంఠతో ఉంటుంది. ఇంకా రామరాజు, తిరుపతి అప్పుడే రైస్ మిల్ నుంచి వచ్చిన తర్వాత డబ్బు తీసుకొచ్చి తాళాలు తీసుకొచ్చి అమ్మా వల్లి అని చెప్పి వల్లి చేతికి ఇస్తారు. ఇదేంటి మామయ్య అనగానే ఇది తీసుకెళ్ళి బీరువాలో పెట్టమ్మా ఈ ప్యాకెట్ అని చెప్పేసి అంటారు. ఇంకా ఏంటి మామయ్య ఇది అనగానే ఇది క్యాష్ అమ్మా, రైస్ మిల్కి సంబంధించి రేపొద్దున తిరుపతి బ్యాంక్లో వేయాలి, కరెక్ట్గా 15 లక్షల క్యాష్ అని చెప్పేసి అనగానే అస్ బాబోయ్ అస్ బాబోయ్, వెతుకుతున్న తీగ కాలికి అడ్డం పడినట్టు ఈ ప్యాకెట్ ప్యాకెట్ లేపేస్తే మా సమస్య తీరిపోతుంది అని చెప్పేసి అనుకుంటుంది. సరే మామయ్య గారు అని చెప్పి తీసుకుని అల్మరా ఫస్ట్ టైం ఇంకా ఓపెన్ చేస్తుంది వల్లి. తీయంగానే నిజంగానే అల్మరాలో ఈ డబ్బు పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా రామరాజు అల్మరాలో ఎటువంటి అవసరానికైనా ఉపయోగపడుతుందని కొంత డబ్బు స్టోరేజ్లో ఉంటుంది. ఇంకా బీరువాలో ఆ డబ్బును చూసిన తర్వాత కళ్ళు చెదిరిపోతాయి వల్లికి. ఇంకా ఒక్కసారిగా కింద పడిపోతుంది. అమ్మ బాబోయ్, ఇంత డబ్బు చూసి ఎన్ని రోజులైంది, ఈ డబ్బు రాత్రికి నాన్న ఎలాగైనా పట్టుకెళ్ళిపోయేలాగా ప్లాన్ చేయాలి అని చెప్పి అనుకుని ఇంకా తాళాలు వేసేసి ఇంకా వచ్చేస్తుంది. ఇంకా 8:30 9కి అందరూ భోజనం చేసే అలవాటు ఉంది కదా కలిసి, ఇంకా భోజనంకి రామరాజు అందరూ వాళ్ళు ఇంకా వేదవతి అందరూ భోజనానికి కూర్చుంటారు. భోజనం ఏర్పాట్లు చేసినప్పుడు ఇంకా ధీరజ్, ప్రేమ వీళ్ళందరూ వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు రామరాజు చెప్తాడనమాట, ఏదేమైనా సరే నా కొడుకులు కోడళ్ళు ఇలా ఆనందంగా కలిసి మెలిసి భోజనం చేస్తే ఏ తండ్రికైనా ఇంతకంటే ఆనందం ఏముంటుంది, ఇలాగే 10 కాలాల పాటు ఏ అరమరికలు లేకుండా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా అవును, మీరు మాత్రం నాతో మాట్లాడకండి, కొడుకులు కోడళ్ళు మాత్రం ఆనందంగానే ఉండాలని కోరుకుంటారు అని మనసులోనే అనుకుంటుంది. ఏంటి బుజ్జమ్మ, ఏంటి మనసులో ఏదో అనుకుంటున్నావు? అబ్బే ఏం లేదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే భోజనాలు అయిపోయిన తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ప్రేమగా నర్మద, సాగర్ ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య కోపాలు పోయి మామూలైపోతారనమాట. ఇంకా అర్ధరాత్రి కాడ ఎలాగైనా సరే డబ్బు కొట్టేయాలని ఆనందరావు మంకీ క్యాప్ కొనుక్కుని ముఖానికి ఏం కనిపించకుండా అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు. భాగ్యం మాత్రం చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. చూడు భాగ్యం, ఈరోజు రాత్రి మన అమ్మాయి ఇంట్లో దొంగతనం చేసిన తర్వాత మనకి ఎటువంటి సమస్య లేకుండా ఉంటుంది. నన్ను ఆశీర్వదించు అనగానే, ఏంటి యుద్ధానికి వెళ్ళే వీరుడిలాగా ఆశీర్వదించాలా, పో పోవయ్యా అని చెప్పి కసురుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోతాడు ఆనందరావు. అర్ధరాత్రి వేళ ఇంకా వల్లీకి నిద్ర పట్టదు. చందు వల్లి ఇద్దరు పక్కపక్కనే ఉన్నా కానీ చందు గురకపెట్టి నిద్రపోతూ ఉంటాడు. వల్లీకి మాత్రం కంటి మీద కునుకు లేకుండా ఉంటుంది. ఇంకా అప్పుడే ఆనందరావు గేటు దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తాడు. రాత్రి 12:30 1 గంట అవుతుంది సమయంలో. అందరూ నిద్రపోతారు కదా, అప్పుడు ఫోన్ చేస్తానని చెప్పి కూతురికి ఫోన్ చేస్తాడు. నాన్న, ఏం నాన్న ఫోన్ చేశారు అనగానే, ఏంటమ్మా మర్చిపోయావా, మీ ఇంటికి దొంగతనానికి వస్తానని చెప్పాను కదా, అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను, మీ గేటు దగ్గరే ఉన్నాను, నువ్వు రెడీగా పెట్టి తాళాలు తీసేసి ఉంటే డబ్బు తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వల్లి మాత్రం, నాన్న తప్పు చేస్తున్నామేమో అనిపిస్తుంది, నా ఇంటికి నేను కన్నం వేసుకోవడం ఏంటి, నా ఇల్లు నేను కూలగొట్టుకున్నట్టుంది, వద్దు నాన్న అనగానే, చూడమ్మా ఇప్పుడు గనక రంగంలోకి దిగకపోతే 10 లక్షల విషయంలో నీ జీవితం కుప్పకూలిపోతుంది, ఇప్పుడు ఏమి అడ్డం పెట్టకు, అన్నీ సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ధీరజ్ ప్రేమ కూడా ఇద్దరు ప్రేమ పడుకోకుండా బొంగమూత పెట్టుకుని కూర్చుంటుంది. ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో ధీరజ్ వచ్చి, ఏంటే రాక్షసి 12 అవుతున్నా పడుకోవా, అయినా ఈ మధ్యన ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు అనగానే, అవునరా ఆలోచిస్తున్నాను, అంతా ఎవరి కోసం అనుకుంటున్నావు అనగానే, అది మీ అమ్మ కోసమే అని చెప్పేసి అంటుంది. మా అమ్మ కోసమా? మా అమ్మ కోసం నువ్వేం ఆలోచిస్తున్నావు అంటే, అత్తయ్య మామయ్య మాట్లాడలేదని చాలా బాధపడింది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఈ లోపల సరాసరి ఆనందరావు లోపలికి వచ్చేస్తాడు. ఇంకా అప్పుడే తలుపు తీసి లోపలికి రావడానికి మెయిన్ డోర్లోకి తీసుకువెళ్ళడానికి గబాగబా వల్లి చుట్టూ చూస్తూ ఉంటుంది. అంతా చీకటిగా ఉంటుంది. ఇంకా వెంటనే మెయిన్ డోర్ తీసి చూసేసరికి తండ్రి అలా మంకీ క్యాప్తో రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం జరుగుతుందో ఏంటో, నాన్న వచ్చారు అని చెప్పి తాళాలైతే తీసేసి బీరువావి ధారాపాతంగా పెట్టి ఉంచుతుంది. ఇంకా ఇంట్లోకి చొరబడ్డ ఆనందరావు ఆ డబ్బుని తీసుకోవడానికి వెళ్ళి డబ్బుని ఒక టవల్లో వేసి మూట కట్టుకుంటూ ఉంటాడు. మరి ఇక్కడ వల్లి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదే సమయంలో మరి వల్లి పాపం బద్దలవుతుందా? ఆ సమయంలో రామరాజు ఎందు కారణంగా మరి అక్కడికి రావడం జరుగుతుంది?
మరి పబ్లిక్గా తల్లి కూతురు తండ్రి కూతురు సొంత ఇంటికే కన్నం వేయాలన్న ప్లాను రామరాజు చూస్తాడా, లేకపోతే నర్మదా చూస్తుందా, ప్రేమ చూస్తుందా అని చెప్పేసి అనుకుంటాము. కానీ మరి ఎవరూ చూడకుండా వల్లి డబ్బులు ఇంటికి పంపించేస్తుందా? తన సమస్యకి పరిష్కారం చూసుకుని వెతుక్కుంటూ మరి డబ్బుని పుట్టింటికి తరలిచే ప్రయత్నంలో ఆఖరి నిమిషంలో ఏం జరిగింది? మరి వల్లికి ఆనందరావుకి ఒక్కసారిగా జీవితం తారుమారు కానుందా? మరి అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి.